Mass Maharaja Ravi Teja, Sreeleela hero హీరోయిన్లుగా నటిస్తున్న తాజా చిత్రం మాస్ జాతర. ధమాకా తర్వాత వీరిద్దరూ కలిసి నటిస్తున్న ఈ సినిమాపై మంచి అంచనాలే ఉన్నాయి. ఇది రవితేజ కెరీర్లో మైలురాయి. డెబ్బై ఐదవ చిత్రం కావటంతో అభిమానులు ప్రత్యేకంగా భావిస్తున్నారు. భాను భోగవరపు దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమాని సూర్యదేవర నాగవంశి నిర్మిస్తున్నారు. ఇప్పటికే రిలీజైన ఫస్ట్ లుక్, గ్లింప్స్ ఆకట్టుకోగా లేటెస్ట్ గా ప్రోమోతోనే అందరి దృష్టిని ఆకర్షించిన తూ మేరా లవర్ సాంగ్ ను విడుదల చేశారు. తూ మేరా లవర్ అంటూ సాగిన మాస్ జాతర సాంగ్ మాస్ ఆడియన్స్ ను విపరీతంగా ఆకట్టుకుంటుంది. Music director Bheems Ceciroleo mass beats compose చేయటంలో మరోసారి తన స్పెషాలిటీ చూపించారు. రవితేజ బ్లాక్ బస్టర్ మూవీ ఈడియట్లోని చూపులతో గుచ్చి గుచ్చి చంపకే పాటకు ట్రిబ్యూట్గా ఈ పాటను మలిచారు. ఆ పాట ట్యూన్ని మిక్స్ చేయడంతో పాటుగా ఐకానిక్ సిగ్నేచర్ స్టెప్స్ ని కూడా రీక్రియేట్ చేశారు. ఇది నిజంగా అభిమానులకు మాస్ ఫీస్ట్ అందిస్తుందనే చెప్పాలి. ఇక్కడ మరో విశేషం ఏమిటంటే తూ మేరా లవర్ పాటను దివంగత చక్రి పాడారు. ప్రస్తుతం అందుబాటులో ఉన్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని ఉపయోగించి చనిపోయిన సంగీత దర్శకుడి వాయిస్ని రీక్రియేట్ చేశారు. ఏఐ సాయంతో అచ్చం చక్రి పాడినట్టుగానే తూ మేరా లవర్ పాటను రెడీ చేశారు. ఒకప్పుడు తన మ్యూజిక్తో, వాయిస్తో సంగీత ప్రియులను అలరించిన చక్రి ఇప్పుడు కృత్రిమ మేధస్సుతో మరోసారి తన గొంతును వినిపించటం మ్యాజిక్ అనే చెప్పాలి. తూ మేరా లవర్ పాటలో ధమాకా జోడీ రవితేజ, శ్రీలీల తమ అద్భుతమైన కెమిస్ట్రీతో మాస్ డాన్స్ స్టెప్పులతో ఆకట్టుకున్నారు. బిగ్ స్క్రీన్ మీద మాస్ ఆడియన్స్ కి ఫుల్ మీల్స్ పెట్టబోతున్నట్టుగా హింటిచ్చారు. భాను మాస్టర్ ఈ పాటకు కొరియోగ్రఫీ చేశారు. గీతా రచయిత భాస్కర్ పట్ల ఈ సాంగ్ కి లిరిక్స్ రాశారు.